ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రెండు వేల నలభై ఏడు విజన్ గురించి ప్రస్తావిస్తూ రాష్ట్ర అభివృద్ధి కోసం దీర్ఘకాలిక దిశలో ముందుకు సాగుతున్నామని తెలిపారు. రెండు వేల నలభై ఏడు లక్ష్యాన్ని ప్రకటించి ఇరవై నుంచి ముప్పై వరకు ఏళ్ల ప్రణాళికలను మాట్లాడకపోవడం లేదు. ఆ గమ్యం సాధించటానికి ఇప్పటి నుంచే పనిచేస్తున్నాం అని అన్నారు.
ఇక్కడ చూస్తే అధ్యక్ష, మీకు ఒక ఐడియా, నేనేదో ఇరవై సంవత్సరాలకు ఇరవై మూడు సంవత్సరాలకు ఏం జరుగుతుందో చెప్పడం లేదు. ఇప్పుడు కూడా మీరు ఒకసారి చూసుకుంటే ఇరవై మూడు ఇరవై నాలుగు అగ్రికల్చర్ అండ్ అలైడ్ నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల మూడు వందల ఎనభై రెండు కోట్లు జిఎస్టిపి కాంట్రిబ్యూషన్. ఇండస్ట్రీ మూడు లక్షల పంతొమ్మిది వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్లు. సర్వీస్ సెక్టర్ ఐదు లక్షల నలభై ఏడు వేల మూడు వందల ముప్పై ఎనిమిది కోట్లు. మొత్తం కలిసి పద్నాలుగు లక్షల ఇరవై రెండు వేల తొంభై నాలుగు కోట్లు. మొత్తం పర్సంటేజ్ వచ్చి గ్రోత్ వచ్చి మీరు చూస్తే ఎనిమిది పాయింట్ ఆరు పర్సెంట్. అదే మరి పర్ క్యాపిటా జిఎస్టిపి రెండు లక్షల అరవై ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు. అదే ఈ సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదు తెలుగుదేశం ఈ యొక్క ఎన్డీఏ కూటమి అధికారంలో తొమ్మిది నెలలు ఉంది. ఈ తొమ్మిది నెలల్లో మీరు చూస్తే అగ్రికల్చర్ అండ్ అలైడ్ ఐదు లక్షల పన్నెండు వేల నాలుగు వందల ఎనభై రెండు కోట్లు పెరిగింది. ఇండస్ట్రీ మూడు లక్షల నలభై వేల మూడు వందల ఎనభై ఏడు కోట్లు పెరిగింది. సర్వీస్ సెక్టర్ ఆరు లక్షల పన్నెండు వేల నలభై ఐదు కోట్లు పెరిగింది. మొత్తం కలిసి పదహైదు లక్షల తొంభై మూడు వేల అరవై రెండు కోట్ల రూపాయలు. ఇక్కడ గ్రోత్ రేట్ వచ్చి పన్నెండు పాయింట్ సున్నా రెండు. పర్ క్యాపిటా ఇన్కమ్ మీరు చూస్తే రెండు లక్షల తొంభై ఎనిమిది వేల యాభై ఎనిమిది రూపాయలు. ఈ సంవత్సరం అంటే లాస్ట్ ఇయర్ కంటే ముప్పై రెండు వేలు దగ్గర దగ్గర పెరిగే అవకాశం వచ్చింది. ఇక్కడి నుంచి మళ్ళీ మీరు చూస్తే ఇరవై ఐదు ఇరవై ఆరుకి పదిహేడు పర్సెంట్ గ్రోత్ పెట్టుకున్నాం. ఎందుకంటే కొంచెం ఈ సంవత్సరం అంతా గానీ అన్ని రంగాల్లో స్ట్రీమ్ లైన్ చేయగలిగితే వస్తున్నది ఒక నమ్మకం, అందుకనే పదిహేడు పర్సెంట్ పెట్టుకున్నాం. దానివల్ల జిఎస్టిపి పద్దెనిమిది లక్షల అరవై ఐదు వేల ఏడు వందల నాలుగు కోట్లు రావాలి. అగ్రికల్చర్, ఇండస్ట్రీ, సర్వీస్ ఏ విధంగా వస్తాయని కూడా పెట్టాం. మూడు లక్షల నలభై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క రూపాయలు తలసరి ఆదాయం. ఇరవై ఆరు ఇరవై ఏడుకి మీరు చూస్తే ఇరవై ఒక్క లక్షల అరవై ఏడు వేల ఆరు వందల ఆరు, దానికి అనుగుణంగా అలొకేషన్స్ పెట్టుకున్నాం. Growth rate sixteen point one eight, దాని మీద నాలుగు లక్షల మూడు వేల నూట డెబ్బై ఎనిమిది రూపాయల తలసరి ఆదాయం. ఇరవై ఏడు ఇరవై ఎనిమిదికి వచ్చినప్పుడు ఇరవై ఐదు లక్షల పంతొమ్మిది వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు జిఎస్టిపి. సిఆర్ వచ్చి గ్రోత్ రేట్ వచ్చి పదహారు పాయింట్ రెండు మూడు, పర్ క్యాపిటా నాలుగు లక్షల అరవై ఏడు వేల ఏడు వందల తొంభై ఐదు. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది లక్షల ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల రెండు కోట్లు జిఎస్టిపి, పదహారు పాయింట్ రెండు ఎనిమిది గ్రోత్ రేట్. అదే మాదిరిగా పర్ క్యాపిటా ఇన్కమ్ ఐదు లక్షల నలభై రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు. ఇది రాష్ట్రంలో ఉండే ఫిగర్స్ ఇవి. మీ నియోజకవర్గాల్లో కొన్నిట్లు ఎక్కువ ఉంది, కొన్నిట్లో తక్కువ ఉంది. దానికి కారణం హిస్టారికల్ గా వచ్చిన రీజన్స్. అక్కడ సోషియో ఎకనామిక్ పొలిటికల్ రీజన్స్ ఉంటాయి. దానివల్ల ఈ రోజు ఆ పరిస్థితిలో ఉన్నాం. ఈ రోజు మా బాధ్యత రెండు లక్షల అరవై వేల తొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఐదు లక్షల నలభై రెండు వేల తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలు పర్ క్యాపిటల్ ఇన్కమ్ సాధించే బాధ్యత మాది. మీ నియోజకవర్గాల్లో మీకు ఇచ్చిన టార్గెట్ సాధించే బాధ్యత మీకు కూడా ఉంది. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నాకు కూడా రెండు బాధ్యతలు ఉన్నాయి. నా కాన్స్టిట్యున్సీ చూసుకుంటేనే రాష్ట్రం చూసుకోవాలి. ఆ విషయం కూడా దాంట్లో సందేహం లేదు.